Ritu చౌదరికి ఫైనల్లీ కళ్ళు తెరుచుకున్నాయి, అందుకే కన్నీళ్ళు కూడా వదిలిందని చెప్పుకోవాలి. అనవసరంగా ఏదో ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా ఏదో చేద్దామని ఒక ప్లాన్ చేసినట్టున్నారు, అది కాస్త మబ్బు విడిపోయింది. అసలు demon pavan మామూలోడు కాదు. అంటే మొత్తము అతను సర్వైవ్ అవ్వడానికి వేసిన ప్లాన్లో పాపం ఒక పాచికలాగా ఈ ritu chowdary ఎంత ప్లాన్డ్గా వేశాడో. ఎలిమినేట్ అయిపోవలసినోడు చక్కగా సేవ్ అయిపోయి కూర్చున్నాడు, కెప్టెన్ అయిపోయి కూర్చున్నాడు. పాపం కెప్టెన్ చేసి కష్టపడి కెప్టెన్ చేసి అతన్ని కెప్టెన్ అవ్వాలని విష్ చేసిన అమ్మాయిని సింపుల్గా పక్కన పెట్టాడు. అదండి, అంటే కొన్ని మెట్లు ఎక్కి మనం కప్పు తీసుకోవాలి. అందులో కొన్ని మెట్లని ఎక్కామనుకుంటారు కొంతమంది, తొక్కామని కొంతమంది అనుకుంటారు. అలా demon pavan కొన్ని మెట్లు తొక్కి పైకి వెళ్తున్నాడు. ఈ తొక్కబడిన మెట్లు పాపం మన ritu chowdary లాంటి వాళ్ళు.